మూటలు మోసుకెళ్తున్నాడు. కాంగ్రెస్ అధిష్టానానికి మూటలు మోస్తున్నాడు. ఇప్పటికీ యాభై రెండు యాభై రెండో పర్యటన, యాభై మూడో పర్యటన అధికారంలోకి వచ్చినాక.
సార్ ఢిల్లీలో ముఖ్య దయచేసి అర్థం, ఢిల్లీలో ఏ ముఖ్యమంత్రికైనా ముఖ్యమంత్రి విడిదే ఉంటది అక్కడ. మరి విడిది ఎందుకు పెట్టి పల్లె పెట్టి ఏమన్నా అంటే భారతీయ మరి కేంద్రంలో మీరే ఉన్నారు కదా, తెలంగాణలో అంటే మేము ఉన్నాం ఓకే, మరి కేంద్రంలో మీరు ఉన్నప్పుడు మీ హోంశాఖ పరిధిలోకి వస్తాం, మరి మీరేం చేస్తున్నట్టు అంటే మీరేమన్నా నిద్రపోతున్నట్ట మరి? అంటే భారతీయ జనతా పార్టీ ఏంటంటే ఇప్పుడు తెలంగాణకు నలభై శాతం ఇవ్వాలి నిధులు, ఒక రూపాయి తెలంగాణ ఇస్తే నలభై ఒక్క పైసా, మీరు ఇస్తుంది ముప్పై ఐదు పైసలు, మా పైసలే ఇంకా ఒప్పందంలో బాగా మూడు పైసలు మీ దగ్గర పెండింగ్ ఉన్నాయి. అదే కాకుండా మీ ఇంట్లోకి తీసుకొచ్చి ఇస్తున్నారు మాకేమన్నా, మా పైసలు మీ దగ్గర ఉన్నాయి కదా, యాభై తొమ్మిది పైసలు మా పైసలు మీ దగ్గర పెండింగ్ ఉంటాయి కదా.
మీరు ఎవడు పైసలు అని చెప్పి ఢిల్లీకి తీసుకోవద్దు. తెలంగాణ ప్రజల పైసలు, తెలంగాణ ప్రజల పైసలు ఎవడ సొమ్మని మీరు ఢిల్లీకి తీసుకుపోతున్నారు, బీహార్కి తీసుకుపోతున్నారు.
ఆగండి ఆగండి దయచేసి మీరు ఇదే వచ్చింది మధ్యలో రావద్దు, ఆపాలి ప్లీజ్, మాట్లాడుకోవాలి మాట్లాడుకో మాట్లాడుకో సార్ దయచేసి.
ఎవడు పైసలు అనుకుంటారు? తెలంగాణ ప్రజల పైసలు అది, తెలంగాణ ప్రజల సొమ్ము అది.
శ్రీనివాస్ గారు ఈ మధ్యలో వస్తే మేము మాట్లాడము.
తెలంగాణ ప్రజల ఆదాయాన్ని మీరు తీసుకొని Delhi కాళ్ళ ముందు పెడతారా?
Wait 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 okay one one one
ఆపో
Delhi ఎలక్షన్లో ఖర్చు చేస్తారా?
minute Ravi గారు,
బీహార్ ఎలక్షన్లో
జరసేపు ఆపు, నువ్వు
రవికుమార్
ఖర్చు చేస్తారా?
ఆపాలి,
నిన్న చూసారా
గారు, వెయిట్ వెయిట్ వెయిట్.
జరసేపు ఆపాలి.
రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు మధ్యలో మధ్యలో రేవంత్ రెడ్డి గారు నిల్చోబెట్టారు.
ఈ దబాయించే కార్యక్రమాలు
ఆయన ఉంటే
ఎందుకు
ఆపు సార్,
తప్పేంటి?
నిల్చోబెట్టారు?
ఆయన ఉంటే తప్పేంటి?
ఎప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వండి, ఎప్పుడు అపాయింట్మెంట్ కూడా
ఆయన ముఖ్యమంత్రి అండి.
జరసేపు ఆపాలా ప్లీజ్.
ఆయన ముఖ్య
ఇవ్వండి, బీహార్ ఎలక్షన్లో తీసుకొని మధ్యలో నిల్చోబెడతారా?
అరే ఆయన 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 ముఖ్య ఆయన ఆయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి అండి.
అరే ఇన్ని ఎంత డబ్బు కొల్లగొడుతున్నారు మీరు తెలంగాణ నుంచి? మీరు చెప్పాలి ఇక్కడ మీరు. అరే వీళ్ళు చేసిందేమీ లేదు, తెలంగాణ సొమ్మంతా
ఆయన ఉండడం తప్పేముంది?
అరే
తీసుకొని ఢిల్లీ కాళ్ళ ముందు
ఒక నిమిషం
మీరేం చేసి నాకు అర్థం
పెడుతున్నారు, మళ్ళీ మమ్మల్ని
ఒక నిమిషం ఒక నిమిషం
కాక తెలంగాణ దేశాన్ని
అంటున్నారట.
ఒక నిమిషం. చరణ్ గారు, చరణ్
నిండా ముంచురు మీరు. ఏమన్నా మీరు మాట్లాడతారు నాకు అర్థం కాదు, మీరు దేశాన్ని నిండా ముంచురు మీరు మాట్లాడతారా? ఈనాడు జీడీపీ ఎంత ఫైవ్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఆపండి జరసేపు ఆపో.
ఎవరు మీరా ముంచింది? మేము ఆ దేశాన్ని ఎవరు ముంచారో ప్రజలు చెప్పారు మీకు, మూడు సార్లు బుద్ధి చెప్పారు, అయినా మీకు బుద్ధి వస్తలేదు.
ఏ తెలుగు నీకు ఒక్కరిగా ఉందనుకుంటా నాకు అర్థం కాక ఆపో జరసేపు ఆపో, ఎందుకు అనవసరంగా మధ్యలో వస్తారని నాకు అర్థం కాక మీరు మాట్లాడితే
మళ్ళా
మీరు ఆగండి. వాళ్ళు
మీరు రాలే కదా, ఆపారా?
బీజేపీ ఏం చేసిందంటే మరి
అరే ఎందుకంటే
రవి గారు మీరు
చెప్పాలా, సమాధానం
ఓపి అనుకుంటారు, మీరు ఓపి
మీరు ఆగండి
చెప్పకూడదా?
అయినా కదా మేము
మీరు ఆగండి.
బీజేపీ ఏం చేసింది తెలంగాణ చెప్తా, పన్నెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది
మీరు మధ్యలో వచ్చేది. అరే ఆపు ప్లీజ్, రావద్దు
Wait wait one minute
BJP Telangana కోసం.
దయచేసి రావద్దు మధ్యలో
one minute one minute.
ఏం చేసిందని మాట్లాడకూడదు, మీకు ఆ హక్కు
ఆగండి. మీకు ఒక్కరికి తెలుగులో
Ravi గారు,
లేదు.
మీకు ఒక్కరికి పోతామా ఇతరుల పిచ్చోళ్ళు అనుకుంటారు మీరు సార్?
రవికుమార్ గారు, వెయిట్ వెయిట్. చరణ్ గారు చరణ్ గారు
దయచేసి భారతీయ జనతా పార్టీ తెలంగాణ, అరే మీ త్రిపుల్ ఆర్కు మీరు అనుమతి ఇవ్వరు, మెట్రోకు మీరు అనుమతి ఇవ్వకుండా అమరావతికి అదేవిధంగా వైజాగ్ మీరు మెట్రోకు విస్తరణ పైసలు ఇస్తారు, పాట్నా ఏర్పా పాట్నాకు సమయం మెట్రోకు పైసలు ఇస్తారు, తెలంగాణ మేము మెట్రో సెకండ్ ఫేజ్ అనుమతి ఇవ్వరు, త్రిపుల్ ఆర్కి అనుమతి ఇవ్వరు, డ్రై పోర్ట్కి అనుమతి ఇవ్వరు, ఐటీఆర్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేసుకుంటే ఏర్పాటు చేయలేరు, జాతీయ హోదా ఇవ్వరు, విభజన హామీలు నెరవేర్చరు.
మేము ఇవ్వకుండానే స్టార్ట్ అయినాం. అరే అన్ని అబద్ధాలు, ఎంత అబద్ధాలు మాట్లాడతారు వీళ్ళు.
తెలంగాణ నిండా ముంచిన భారతీయ జనతా పార్టీ ఎనిమిది మంది ఎంపీలు, ఒక రాజ్యసభ ఇద్దరు ఎంపీలు కనీసం నవోదయ స్కూల్ తెచ్చిరా మీరు?
తెచ్చిరు తెచ్చిరు తెచ్చుకో, నీకేం కావాలి చెప్తా, టిక్ చేసుకో.
మీరు ఏంది నాకు అర్థం కాక మాట్లాడేది, మాకేదో మేల్మానం చేస్తున్నట్టు.
నవోదయ స్కూల్స్ వచ్చినాయి, నవోదయ స్కూల్స్
భారతీయ అరే ఆపు సార్,
wait wait wait
వచ్చినాయి,
మీరు మీరు మాట్లాడక
wait wait
ట్రిపుల్ ఆర్కి approval ఇచ్చింది,
దయచేసి ఆపాలా మీరంతా?
wait మీరు మా మీరు మాట్లాడండి
అరే
మెట్రో కూడా డబ్బులు ఇస్తుంది.
మీరు మాట్లాడండి మీరు
ప్రజాస్వామ్యాన్ని కూలి చేసి తెలంగాణ నిండా ముంచి మీరు మాట్లాడతారు నాకు అర్థం కాక.
ఇట్లా మాట్లాడుకుంటే అబద్ధాలు మాట్లాడితే ఎట్లా? ఇట్లాంటి
వెయిట్ వెయిట్
తెలంగాణ
వాళ్ళని మీరు పిలుస్తూ
వెయిట్
ఆగమం చేసింది మీరు, మీ
ఉంటారు.
వెయిట్
ఆయనలో తెలంగాణ ఆగమైంది. ఐదు రూపాయలు గుజరాత్కి ఇస్తారు, మహారాష్ట్ర నాలుగు రూపాయలు ఇస్తారు, తెలంగాణకు రూపాయి ఇస్తే మేము నలభై ఒక్క పైసల్లో ముప్పై తొమ్మిది మంది ముప్పై ఎనిమిది పైసలు మాత్రం ఇస్తూ తెలంగాణకి ఏదో మేము మేలు చేసినాం, ఏదో తెలంగాణ మేము ఉద్ధరి ఏం ఉద్ధరించారు మీరు తెలంగాణని?
ఎస్, మేలు చేసినాం,
మీరు ఉద్ధరించింది ఏదో అడుగుతున్నాం. ఇవాళ జీడిపి ఎంత పరిస్థితి దేశంలో?
మీరు
ఇవాళ ఆనాడు మన్మోహన్ సింగ్ గారు రెండు వేల పద్నాలుగు సెవెన్ పాయింట్ ఎయిట్ ఫైవ్, ఇవాళ ఎంత ఫైవ్ పాయింట్ సిక్స్ పర్సెంట్. ఎందుకు తగ్గి జీడిపి? ఎందుకు ఆకలి చావులు పెరిగినాయి? ఎందుకు నిరుద్యోగం పెరుగుతా ఉంది? వికసిత భారత్ లక్ష ఇరవై అంటే రెండు వేల నలభై ఏడు, రెండు కోట్ల ఉద్యోగాలు ఇవాళ ఎయిట్ పర్సెంట్ జీడిపి ఉంటే సాధ్యం కాదని చెప్పి ఎకనామిక్ సర్వే చాలా స్పష్టంగా చెప్పింది. ఇవన్నీ కల్లిబోల్ని మాటలు చెప్పుడు మతాన్ని వాడుకొని అదేవిధంగా ప్రాంతాలను రెచ్చగొట్టేది మీరు, మీరు మతాల మధ్య చిచ్చు పెట్టేది మీరు, మీరు మీరు చిచ్చు పెట్టి ప్రతిసారి రామ మందిరం అని, జమ్మూ కాశ్మీర్ ఇష్యూ అని, కేరళ స్టోరీ అని, పుల్వామా, బాలాకోట్, ఈ స్టోరీ తీసుకొచ్చి మీరు, మేము కాదు.
అవన్నీ నిజాలు అవన్నీ నిజాలే.
దయచేసి
Wait
మీరు అవమానించొద్దు చెప్తున్నా
ప్రతిసారి
wait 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 wait
నేను.
ఎలక్షన్లు వచ్చినప్పుడు మీరు గుర్తు చేసుకొని ఈ
wait wait
దేశ ప్రజల్ని
దేశంలో
మీరు ఆగండి,
అవమానిస్తున్నారు
ఓట్ల చోరీకి పాల్పడితే మీరు,
మీరు
చరణ్ కౌశిక్ గారు.
మేము కాదు కదా.
మీరు
మీరు ఆగండి, మీరు ఆగండి,
మీలాగా మతాన్ని అడ్డు పెట్టుకొని ఈ దేశంలో,
దేశ ప్రజల్ని అవమానిస్తున్నారు, దేశ
మీరు ఆగండి,
అరే మీరు
ప్రజల
మీరు
మతం పేరు మీద
త్యాగాల్ని
ఆగండి.
రాజకీయాల్లో ఓట్లు వేసుకున్నారు, మరి
అవమానిస్తున్నారు. రామ
రవి గారు, రవి గారు మీరు
డెవలప్మెంట్ మీద
మందిరం జరిగింది
ఆగండి.
అడగండి. మరి మీరు
నిజమే, రామ మందిరం ఉద్యమం
రవికుమార్ గారు వెయిట్
అడగండి, బీహార్లో
జరిగింది నిజమే, ఐదు
వెయిట్, ఆయన మాట్లాడండి.
డెవలప్మెంట్ ఎందుకు అడగండి మరి?
వందల మంది చనిపోయి ఐదు లక్షల మంది చనిపోయింది రామ మందిరం నిజమే, కేరళ స్టోరీ నిజమే, కేరళ స్టోరీ నిజమే, రాజస్థాన్ టైలర్ స్టోరీ
అదే కాకుండా శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు ఇక్కడ ఇంకొకటి, బీహార్ గవర్నర్ ఏమో రిజర్వేషన్ పెట్టుకోవడానికి అనుమతించారు, మరి తెలంగాణ
వెయిట్ వెయిట్ వెయిట్
నిజమే.
గవర్నర్ ఎందుకు ఇయ్యలే అనుమతి?
రవి గారు మీరు ఆగండి,
అరే ఏం మాట్లాడుతారండి ఇట్లాంటి వాళ్ళని
కాదండి,
రవి గారు మీరు ఆగండి, మీరు ఆగండి.
పొద్దు పొద్దున్నే
ఆయన
ఎందుకు నితీష్
పిలుచుకొని వస్తారు మీరు, నాకు అర్థం కాదు.
మాట్లాడిన తర్వాత మీరు మాట్లా
కాదండి, దయచేసి మధ్యలో రావద్దు.
ఏ రాజస్థాన్లో
మధ్యలో
ఎందుకే మధ్యలో
టైలర్ను
మీరు
వచ్చారు? బొమ్మ
చంపలేదా?
మీరు
కాలకపోతే ఏమన్నా వస్తుందా
కేరళ స్టోరీ
మధ్యలో వద్దు, మన
నాకు అర్థం కాకడతా.
నిజం కాదా?
మనకు బోల్డ్ అంత టైం ఉంది,
మీరు మాట్లాడితే మధ్యలో ఎందుకు వస్తారు? నాకు
టూ
మీరు వెయిట్ చేయండి.
అర్థం కాక.
మచ్ ఇది.
ఓకే చెప్పండి.
అరే సార్, బీహార్ గవర్నరు బీహార్ రాష్ట్రంలో రిజర్వేషన్ పెంచుకోవడానికి అనుమతించారు నితీష్ కుమార్ గారు బిల్లు. మరి తెలంగాణ గవర్నర్ ఎందుకు అనుమతిస్తలేరు? ఎందుకు కేంద్ర హోంశాఖ మంత్రి పంపిండి లీగల్ ఎందుకు? ఎందుకు నాలుగు నెలలు అవుతా ఉంది? ఇప్పుడు రాష్ట్రపతి గారు ఎందుకు నిర్ణయం తీసుకోరు? దయచేసి ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఒక్కొక్క ఎన్డీఏ ఎందుకు బీహార్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి, నితీష్ కుమార్ గారు ఎన్డీఏలో ఉన్నాడు కాబట్టి అక్కడ ఒప్పుకోకపోతే అక్కడ బి ఎస్సీ ఎస్టీ బీసీలంతా కూడా భారతీయ జనతా పార్టీ ఓటే కాబట్టి దాన్ని అక్కడ గవర్నర్ గారు అనుమతిస్తారు. తెలంగాణ రాష్ట్రం నలభై రెండు శాతానికి సంబంధించి బిల్లు పాస్ చేసిన దాన్ని గవర్నర్ గారు అనుమతించారు, రాష్ట్రపతి ఆ అది రాష్ట్రపతి ఆమోదం వారు అనుమతించారు, కేంద్ర హోంశాఖకు లీగల్ ఒపీనియన్ దానికి దిక్కు లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ద్వంద్వ నీతితో ముందుకు పోయేది భారతీయ జనతా పార్టీ, ఏం కాదు. మతం వాడుకునేది భారతీయ జనతా పార్టీ. అభివృద్ధి మీద ఎలక్షన్లు పోకుండా మతాన్ని పూజ చూపించేది భారతీయ జనతా, మేం కాదు. మరి డెవలప్మెంట్ మీద ఎలక్షన్ పోటీ బీహార్లో డెవలప్మెంట్ ఎలక్షన్ మాట్లాడండి. మరి అదే కర్ణాటకలో ఎలక్షన్ జరుగుతుంటే మీరు ఏమో కాశ్మీర్ స్టోరీ తీసుకొచ్చి కేరళ స్టోరీ తీసుకుని మీరు అదే ఉచితాల వ్యతిరేకం కర్ణాటకలో చెప్పింది మీరు. ఢిల్లీ పోతే విపరీతం ఉచితాలు ఇచ్చారు, మధ్యప్రదేశ్లో విపరీతం ఉచితాలు ఇచ్చారు, మహారాష్ట్రలో విపరీతం ఉచితాలు ఇచ్చారు. ఉచితాల వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ విపరీతం ఉచితాలు మాత్రం ఇవ్వచ్చు. అంటే మీకు ఓట్లు కావాలా, ఈ దేశంలో పోయేది ఏమైనా కానీ అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తా. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ తెలంగాణకు చేసిన ద్రోహం అంత ఇంతగా ఇంతవరకు విభజన హామీలు నెరవేర్చలేండి, విభజన హామీ నెరవేరలే.
ఇట్లా మాట్లాడుతుంటే మళ్ళీ మాకు అడ్డం రావద్దంటారు.
అదే కాకుండా
వెయిట్ వెయిట్ వెయిట్,
తెలంగాణకి
మీరు ఆంధ్ర
మీ మీకు
ఏం ద్రోహం
రాష్ట్రంలో
మీ మీకు టైం అప్,
చేసింది?
ఉపరాష్ట్రపతి ఎలక్షన్ జరుగుతూ ఉంటే
మీకు time.
పొద్దు పొద్దున్నే మీరు నాకు నాకు కాంగ్రెస్ ప్రతినిధులు
మళ్ళీ కిషన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు? మేము జగన్ గారికి ఫోన్ చేయలేదు చెప్పి నడ్డా గారు ఫోన్ చేస్తే కదా జగన్మోహన్ గారు మద్దతు ఇచ్చింది.
Wait wait wait
ఎన్డీఏలో జగన్మోహన్ గారు అంటారు, చంద్రబాబు నాయుడు గారు అంటారు, పవన్ కళ్యాణ్ గారు అంటారు. అంటే భారతీయ జనతా పార్టీ బీజేపీ అంటే బాబు జగన్ పవనే కదా ఆంధ్ర రాష్ట్రంలో. తొందర ఎత్తుతో ముందు పోతే మీరు, మేము కాదు. దయచేసి ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్న డెవలప్మెంట్ చర్చ చేస్తున్నారు. రండి మరి అసెంబ్లీలో మీకు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, రేపు అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు కాబోతున్నాయి.
ఇది ఇది ఛాలెంజ్, ఇది ఛాలెంజ్ అంటే ఇక్కడే చర్చ చేస్తాం మాకు.
ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ పదకొండు
right,
నాకు అడగండి, ఆయనకు
సంవత్సరాల కాలంలో ఈ దేశంలో ప్రజలకు ఏం
okay okay
అడిగిన ప్రశ్నలకు ఒక్కొక్కదానికి నేను సమాధానం
జరుగుతుందో మాట్లాడతారు. రండి.
రెండు రెండు
చెప్పాను. నేను
తెలంగాణ
రోజులు ఆగితే అసెంబ్లీ
నేను నేను ఇప్పుడే చెప్పేస్తాను, ఇప్పుడే
హామీలు, తెలంగాణ విభజన హామీలు ఏం నెరవేర్చారో
మీరు మీరు ఆగండి.
చెప్పేస్తాను, ఆగండి.
మాట్లాడండి. మీరు అది మాట్లాడకుండా కిషన్ రెడ్డి గారు పది లక్షల కోట్లు ఇచ్చారు. మా డిప్యూటీ సీఎం గారు చాలా స్పష్టంగా పవర్ ప్లాంట్ బయట ఏం చేసి మూడు లక్షల ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రం ఇచ్చారు. నలభై ఒక్క శాతం ఒప్పందం అనేది ముప్పై ఐదు పైసలు మాత్రం ఇచ్చి ఇంకా మూడు పైసలు మీ దగ్గర పెండింగ్ ఉన్నాయి. విభజన హామీలు నెరవేర్చలేదు. అదే కాదు తెలంగాణకు సంబంధించినటువంటి మొత్తం చాలా స్పష్టంగా మేము లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు అడిగితే మీరు అనా పైసలే అండి, పదకొండున్నర శాతం ఉన్నటువంటి వడ్డీ పర్సెంట్ ఏడు శాతం చేస్తున్నారు. అదొక్కటి చేస్తే రెండు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి సంవత్సరం పైన జరిగే అవకాశం ఉంది తప్ప ఈ ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది ఏం లేదు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి తెలంగాణ చేసింది శూన్యం. దీని మీద చర్చ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అరే మేము లక్ష ఇరవై వేల కోట్లకు సంబంధించి
అరే మీరేం చేసిరా తెలంగాణకి అది చెప్పు.
Wait
నువ్వేం
ఏది అడిగినా కూడా
wait
చేసావు తెలంగాణకి చెప్పు.
వేల
wait wait wait
Telangana పైసలు
Telangana
Ravi గారు రవి
దోచుకొని పోతున్నావు ఢిల్లీకి నువ్వు.
కనీసం నవోదయ స్కూల్
నాకు
రవి గారు
చేసిన కిషన్ రెడ్డి
ఒక మాట చెప్పు, నాకు నాకు నాకు
మీరు
చెప్తున్నాడు.
ఒక
మీకు అర్థం
ఆగండి, ఆయన తర్వాత
రెండు నిమిషం
కాకడతా
మీరే మాట్లాడతారు.
ఒక
మీరేదో చేసినట్టు పసుపు బోర్డుకి ఎన్ని చెప్పండి. ఇవాళ చెస్ల మీద ఆధారపడి పసుపు బోర్డు నడిపే పరిస్థితి. ఆ ఏనాడు ఇవ్వాలి సమ్మక్క సారక్క యూనివర్సిటీ ఏనాడు ఇవ్వాలి? పది సంవత్సరాల తర్వాత ఏదో మన ఎలక్షన్లు వస్తున్నాయి కానీ ఇరవై నాలుగు ముందు ఇచ్చారు, దానికి ప్రత్యేక నిధులు ఇచ్చారంటే అది కూడా లేదు. మీరు ఏమన్నంటే హైవేలు, ఏమన్నంటే రైల్వేలు, హైవేలు రైల్వేలు మహారాష్ట్ర ఆంధ్ర తెలంగాణ నుంచి పోతే ఆంధ్ర నుంచి ఎక్కడి నుంచి పోతే ఆకాశం నుంచి పోతే హైవేలు కావచ్చు లేకపోతే రైల్వేలు. కాబట్టి భారతీయ జనతా పార్టీ అనవసరంగా తెలంగాణ రాష్ట్రానికి విపరీతమైన అన్యాయం చేస్తున్నమాట వాస్తవం. దీని మీద ప్రభుత్వం చర్చ చేయడానికి సిద్ధంగా ఉంది. మీ పరిపాలన పదకొండు సంవత్సరాల పరిపాలన, మాది రెండు సంవత్సరాల దగ్గర అవుతారు రెండు సంవత్సరాల పరిపాలన, కేసీఆర్ గారు తొమ్మిది సంవత్సరాల పరిపాలన మీద చర్చ చేద్దాం రండి అన్న. అసెంబ్లీ కంటే చర్చకు రాకుండా అనవసరంగా ఇష్యూ డైవర్ట్ చేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తున్నా.
రైట్ చరణ్ గారు, చరణ్ గారు ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం చెప్పండి.
కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ప్రజా
నేనేమంటా,
మీరు ఇక్కడ నుంచి తీసుకుపోయేది ఎక్కువ, రాష్ట్రానికి ఇచ్చేది ఏం లేదు.
ఎస్
బీహార్ని ఒకలాగా, ఏపీని ఒకలాగా, తెలంగాణ ఒకలాగా చూస్తున్నారు. హైవేలు రైల్వేలు కేటాయించిన విషయంలో అది తెలంగాణ బడ్జెట్లో మొత్తం మీరు చెప్తున్న పన్నెండు లక్షల కోట్లు, కానీ తెలంగాణకు వచ్చింది మూడు పాయింట్ మూడు లక్షల కోట్లు, ముప్పై మూడు లక్షల కోట్లు మాత్రమే వచ్చినాయి.
నేను నేనేమంటున్నా తెల
ఇది డిప్యూటీ సీఎం గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో పెట్టారు.
ఎస్ నేను చెప్తా నేను చెప్తా ఆయన ఎప్పుడు ప్రశ్న ఎప్పుడు అడిగే ప్రశ్న అది.
రేపు పొద్దున రైట్ చెప్పండి చెప్పండి చెప్పండి.
చరణ్ కౌశిక్ యాదవ్ ఎప్పుడు అడిగే ప్రశ్న, కొత్త ఏం అడుగుతలేడు ఆయనకి. మళ్ళీ చెప్తా, నేను తెలంగాణ తెలంగాణ కాంగ్రెస్ ఈ అధికార ప్రతినిధులందరూ పొద్దున్నే వచ్చేటప్పుడు కొంచెం అప్డేట్ అయ్యి వస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి నా ఒక విజ్ఞప్తి. మొట్టమొదటి తెలంగాణకు భారత ప్రభుత్వం, నేను భారత ప్రభుత్వం అని చెప్తున్నా, ఆయన బీజేపీ అని చెప్తా, మళ్ళీ అదొక రకంగా మళ్ళీ ఇంకో రకంగా మీరు ఇస్తున్నారా అని చెప్పేసి అంటారు ఆయన. భారత ప్రభుత్వం తెలంగాణకు కేటాయించినటువంటి నిధులు, అందులో సంక్షేమం కోసం ఎన్ని నిధులు కేటాయించినారు, మౌలిక వస్తువుల కల్పన కోసం ఎన్ని నిధులు కేటాయించినారు అన్ని వివరంగా చెప్తా. సంక్షేమం కోసం, రైతుల సంక్షేమం కోసం మేము ఇస్తున్నటువంటి ప్రతి ఒక్క పైసా, అందులో యూరియా పైన సబ్సిడీ కావచ్చు, ఈ యొక్క కిసాన్ సమ్మాన్ నిధి కావచ్చు, కిసాన్ క్రెడిట్ లాంటివి కావచ్చు, అదే అవన్నీ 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 కూడా ఇవన్నీ సంక్షేమం కోసం ఇస్తున్నటువంటి అది.
సబ్సిడీలు కూడా అందులోనే జమ అయినాయి.
మేము ఇస్తున్నటువంటి ఉచిత బియ్యం కావచ్చు, మేము ఇస్తున్నటువంటి గ్రామాలకు ఇస్తున్నటువంటి నిధులు కావచ్చు, గ్రామాల్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు టంచనుగా ప్రతిసారి అదే విధంగా ఏ విధంగా ఎప్పుడు గత పదకొండు సంవత్సరాల నుంచి ఎప్పుడు వచ్చేవో ఆ విధంగా టంచనుగా వస్తున్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి నిధులు కావచ్చు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా వస్తున్నాయి.
ఆయన ఇంకో ఆరోపణ కూడా చేశారు. ఓకే, అవన్నీ అన్ని రాష్ట్రాలకు ఇస్తారు.
ఇంకోటి ఇంకోటి అవును, నేను తెలంగాణ తెలంగాణ తెలంగాణకి స్పెషల్గా ఏం చేశాను చెప్తున్నా.
రవికుమార్ గారు అవన్నీ అన్ని రాష్ట్రాలకు మీరు ఇస్తారు.
నేను తెలంగాణకి
నేను నేను అడుగు ఆయన ఆయన సూటిగా మిమ్మల్ని అడిగారు, త్రిబుల్ ఆర్కు నిధులు ఇవ్వట్లేదు, మెట్రోకు నిధులు ఇవ్వట్లేదు, ఏపీకి ఇస్తున్నారు, తెలంగాణకి ఇవ్వట్లేదు.
తప్పు తప్పు నేను అదే అంటున్నా.
చరణ్ గారు అంటున్నారు, దానికి ఆన్సర్ చెప్పండి.
ట్రిబుల్ ఆర్కి ట్రిబుల్ ఆర్కి మీరు ల్యాండ్ యాక్విజిషన్ చేయండి, ల్యాండ్ యాక్విజిషన్ చేసి ఇవ్వండి, ఆ నిధులన్నీ ఆ నిధులన్నీ కూడా నితిన్ గడ్కరీ గారు ఇవ్వడానికి నితిన్ గడ్కరీ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు.
విభజన హామీలు కూడా.
నేను అదే చెప్తున్నా, అప్డేట్ అయ్యి రమ్మని చెప్తున్నా. అందుకే నేను మెట్రోకి మెట్రో అయితే ఇప్పుడు ఎక్స్టెన్షన్ అవుతుందో మెట్రో కూడా నిధులు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. కొన్ని నిధులు కూడా ఓకే చేసింది, ఇవ్వడానికి రెడీగా ఉన్నది మెట్రోకి సంబంధించి. ఇంకేం అడిగినారు ఆయన? ఆయన అడిగింది మిగతా వాటిని, మిగతా హైవేల గురించి అడుగుతున్నారు, రైల్వేల గురించి అడుగుతున్నారు. సార్ రైల్వేకు రైల్వేస్కు